జనజాతర సభకు తరలి వచ్చిన జనం ఎండలను సైతం లెక్క చేయకుండా మల్యాల, సిరిసీడు, సీతంపేట, లక్ష్మాజిపల్లె మాజీ సర్పంచ్ బండి మల్లయ్య, నేరెళ్ల గ్రామం సిహెచ్ సుధాకర్, సదానందం, కమలాపూర్, కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట కనముల సంపత్, గోరి కిరణ్ ప్రజలు సభకు భారీగా తరలివచ్చారు. కరీంనగర్ పార్లమెంటరీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వెలిచాల రాజేందర్రావును ప్రకటించగా ప్రచార నిమిత్తం ఈ రోజున జమ్మికుంటలోని డిగ్రీ కాలేజ్ మైదానంలో జనజాతర సభ నిర్వహించడం జరిగింది. ఇట్టి సభకు తెలంగాణ సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి రావడంతో జనం భారీ సంఖ్యలో తరలి రావడం జరిగింది. మధ్యాహ్నం రెండు గంటలకు జరగవలసిన సభ నాలుగు గంటలకు సీఎం రావడంతో ఎండలు మండడంతో కొంత జనం ఇబ్బంది పడ్డారు. అయినా సభ విజయవంతమైంది.
వేలాది మంది తరలి వచ్చిన మీ అందరికీ పేరు పేరున సిపిఐ రాష్ట్ర పార్టీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఇవాళ ఒక పరీక్ష ఆసన్నమైంది. మన దేశంలో ప్రజాస్వామ్యం ఉందన్నా ఒక నియంత్రణ కావాలా, ప్రజాస్వామ్యం కావాలనే ఒక చర్చ సాగుతున్నది. నరేంద్ర మోడీ పది సంవత్సరాల అధికారంలో కొనసాగుతూ పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని కూల్చేశారు. నిరంకుశంగా నియంత్రణ నడుపుతున్నారు.
నగర్ ఉమ్మడి జిల్లా నాయకులు, కాంగ్రెస్ పార్టీ కరీంనగర్, అదేవిధంగా వివిధ నియోజకవర్గాల నాయకులు, మండల పార్టీ నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ వేలాదిగా తరలి వచ్చి ఈ రోజు వెలిచాల రాజేంద్రరావు గారిని గెలిపించడానికి, ఆశీర్వదించడానికి విచ్చేసిన మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు మిత్రులారా. అదే.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వెలిచాల రాజేందర్రావు గారి గారి అభ్యర్థిగా ఇక్కడ నియమించడం జరిగింది. వారికి సంఘీభావంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు భారీ బహిరంగ సభ జమ్మికుంట డిగ్రీ కాలేజ్ గ్రౌండ్కు వస్తున్న సందర్భంగా ఇల్లంతకుంట మండల కేంద్రంలో నుంచి మేము భారీ ఎత్తున తర తరలి వెళ్ళడం జరుగుతుంది. ఏదైతే హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబు గారు ఆదేశాల మేరకు ఏదైతే లక్ష ఓట్ల మెజారిటీ అని చెప్పేసి మాకు ఒక టార్గెట్ కేటాయించడం జరిగినది. దానికి సంబంధించినటువంటి విషయం ప్రతి ఒక్క విలేజ్ నుంచి భారీగా జనాలను తరలించడం జరుగుతుంది. ఎందుకంటే
సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మద్దతుగా మేము అందరం కూడగట్టుకొని బహిరంగ సభకు పెద్ద ఎత్తున తరలిస్తున్నాం.
తరలిస్తాను. అట్లే మల్యాల, లక్మాజిపల్లి, ఇల్లంతకుంట, సిరిసేడు, ఈ ఈ ప్రక్క గ్రామాలు మొత్తం పెద్ద ఎత్తున బహిరంగ సభకు పెద్ద ఎత్తున హాజరవుతాను. ఆ రాజేందర్ రావు గెలుపుకు ప్రణవ్ ప్రణవ్ వారి నాయకత్వం వల్ల వీళ్ళంతా గుమ్మగడి ఆ గెలుపుకు కృషి చేస్తానని కోరుతున్నాం.
మాది కమలాపూర్ మండల్ నేరెళ్ళ గ్రామం నుండి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి మీటింగ్ భారీ బహిరంగ సభకు జన జాతర కోసం మేము నేరెళ్ళ గ్రామం నుండి బయలుదేరినాము. మా యొక్క కన్మార్ ఎంపీగా పోటీ చేస్తున్న చెల్మెల రాజేందర్ రావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము అందరం ముందుకొచ్చి ఆయన కోసం పాట పడుతున్నాము పాట పడుతున్నాము. మేము కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలము. అత్యధిక మెజార్టీతో రాజేందర్ రావును గెలిపిస్తాము. టీఆర్ఎస్ ప్రభుత్వం అట్టడుగులో పోయింది. అది ఏదైనా ఇక చదువుకొని పోవాల్సిన పార్టీ అది. మేము రేవంత్ రెడ్డి సమక్షంలో మీటింగ్ బయలుదేరినాము. మా యొక్క ప్రణవ్ గారి ఇన్ఛార్జి, హుజురాబాద్ ఇన్ఛార్జి ప్రణవ్ గారి పిలుపు మేరకు వెలిచాల రాజేందర్రావు గెలుపు కోసం కృషి చేయడానికి మేము మీటింగ్ బయలుదేరి రావడం జరిగింది.